హలో అండి, ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. మీరు ఎలా ఉన్నారన్నది కామెంట్స్లో చెప్పండి. ఫస్ట్ టైం ఎవరైనా వ్లాగ్ చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేయండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, అది కూడా క్లిక్ చేయండి. ఇంకా దాని తర్వాత ఇదైతే సండే మార్నింగ్. యాక్చువల్లీ కార్ తీసుకోవాలనే ప్లాన్లో అయితే ఉన్నాం అనమాట. అందుకని చెప్పేసి ఇంకా చూసొద్దాం అన్నట్టు వెళ్ళాము. లైక్ షోరూమ్ కార్ ఏం కాదు కానీ సెకండ్ హ్యాండ్ కారే అది తీసుకుందామని ఇంకా మా దగ్గరే ఉన్న డిఎస్ఎల్ వర్చువల్ మాల్కి అయితే వెళ్ళాము. అందులో స్పినీ ఉంటుంది కదా, సో అక్కడైతే సెకండ్ హ్యాండ్ కార్స్ అవన్నీ బాగుంటాయి కదా, అందుకని చెప్పేసి అది తీసుకో అంటే జస్ట్ చూసొద్దాం, తీసుకోవాలని కాదు కానీ చూసొద్దామని అయితే వెళ్ళాము. చూసొద్దామని వెళ్ళే వెళ్ళేటప్పుడు అయితే బ్రేక్ఫాస్ట్ చేసేసి వెళ్ళామన్నమాట. బయటే పూరి ఇంకా బోండా తిన్నాము. ఇంకా తినేసి అక్కడికైతే రీచ్ అయిపోయాము అనమాట. ఇంకా ఇక్కడ సెకండ్ హ్యాండ్ కార్స్ అన్నీ రీజనబుల్ ప్రైస్కే దొరుకుతాయని మా తమ్ముడు చెప్తే ఇంకా అందుకని జస్ట్ చూసి వద్దాము, కాస్ట్ ఎంత ఉంటుంది ఏంటి అండ్ మోడల్స్ ఏవేవి అవైలబుల్గా ఉంటాయని అయితే వెళ్ళామన్నమాట. అండ్ ఇక్కడికైతే రీచ్ అయ్యాము. ఇక్కడైతే స్టాఫ్ అంతా చాలా సపోర్టింగ్గా ఉంటుంది మనకి, బాగా అంటే ఎక్స్ప్లెయిన్ చేస్తారనమాట. మనకు తెలియని విషయాలు అంటే కార్ గురించి అంత నాలెడ్జ్ లేకపోయినా కూడా వాళ్ళు బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. అండ్ మనకి రీజనబుల్ ప్రైస్లో అండ్ ఇంకా మనకి కంఫర్ట్ అయ్యే విధంగా అయితే చెప్తారనమాట. కంఫర్టబుల్గా చాలా డీటెయిల్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఇక్కడ ప్రతి ఒక్క అంటే కస్టమర్కి వెళ్ళిన ప్రతి ఒక్కరికి ఒక్కొక్క క్యాండిడేట్ని అయితే అలొకేట్ చేస్తారనమాట. అలొకేట్ చేసి వాళ్ళైతే మనకి మన రిక్వైర్మెంట్స్ని బట్టి డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. అండ్ ఆల్రెడీ నా తమ్ముడు ముందే ఒక చోట చూశాడనమాట కారు, ఈ మోడల్ బాగుంటుంది అని చెప్తే ఇంకా నదీం నేను వెళ్ళాము. కాస్ట్ ఎంత ఉంటుంది, ఇప్పుడు కార్ అంటే చిన్న విషయం కాదు కదా, మనం ఒకటికి పది చోట్ల ఎంక్వైరీ చేసి తీసుకోవాలి. వెంటనే వెళ్తూనే లైక్ ఏదైనా డాల్ తీసుకున్నట్లు వెంటనే తీసేసుకొని అయితే రాలేము కాబట్టి ఇప్పుడైతే మేము ప్లాన్ చేసుకుంటున్నాము. సో చూడాలి ముందు ముందు ఏంటి అన్నది. ఇంకా ఇక్కడైతే మేము చూస్తున్న మోడల్ వచ్చేసి టాటా టైగర్. నాకు కార్ల గురించి అంత ఐడియా లేదు, జస్ట్ నాకు తెలిసినంత వరకు అయితే చెప్తాను. టాటా టైగర్ అనమాట. సో దాని కాస్ట్ వచ్చేసి టూ థౌజండ్ సెవెంటీన్ మోడల్ అనుకుంటా. దాని కాస్ట్ వచ్చేసి వాళ్ళైతే four lakhs seventy five thousand చెప్తున్నారు. సో ఆన్ డే డెలివరీ అయితే ఒక ఫైవ్ థౌజండ్ డిస్కౌంట్ అలా అయితే ఇస్తామన్నారు అనమాట. సో దాన్ని బట్టేసి టోటల్ వచ్చేసి ఫోర్ ల్యాక్ సెవెంటీ థౌజండ్ అని చెప్పారు. అదే మేము ఫోరం మాల్లో కూడా చూసామన్నమాట. కానీ అక్కడైతే five lakhs twenty eight thousand ఏమో చెప్పారు. And just within two three అవర్స్లోనే car కూడా బుక్ అయిపోయింది. అంటే ఈ కార్కి అంత లైక్ డిమాండ్ ఉంది. ఇంకా ప్రైస్ కూడా వాళ్ళు చెప్తున్నారు లైక్ కొంచెం కొత్త మోడలే. అండ్ ఇంకొకటి ఏంటంటే రన్నింగ్ తక్కువ ఉంది అండ్ సింగిల్ యూజర్ అంట దీనికి. సో మేము కూడా అదే చూస్తున్నాము, ఎవరైనా సింగిల్ యూజర్ అలా ఉంటే తీసుకోవాలి అన్నట్టు. సో అందుకని చెప్పేసి తనైతే చూపిస్తాను, ట్రయల్ కూడా వేసి చూడండి అన్నట్లు అన్నాడు. ఇంకా అందుకని వెళ్తున్నాం అనమాట. సో వీళ్ళదైతే గ్రౌండ్ ఫ్లోర్లో ఉంటుంది స్పిన్నీ. ఇంకా బేస్మెంట్లో లైక్ కార్స్ అన్నీ పార్క్ చేసి ఉంటారనమాట. వీళ్ళ కోసమే సపరేట్ పార్కింగ్ ఉంటుంది. ఇంక ఇక్కడ ఉన్న కార్లన్నీ వాళ్ళకి సంబంధించినవి. అండ్ ఇక్కడ సెక్యూరిటీ గార్డ్ దగ్గర అయితే అన్ని కీస్ అవైలబుల్గా ఉంటాయి. ఇంకా వీళ్ళు ఏ కార్ చెప్తే ఆ కార్కి తగిన నంబర్ ఉంటుంది. సో ఆ నంబర్ని బట్టి తనైతే కీస్ తీసిస్తాడనమాట. సో అది ఇంక ఇప్పుడైతే మీకు నేను కార్ చూపిస్తాను, కార్ ఎలా ఉంది ఏంటి అన్నది. అండ్ ఇందులో కలర్స్ అయితే అవైలబుల్గా లేవు. కలర్ అయితే మాకు పర్లేదు బాగానే అనిపించింది. సో కలర్స్ అయితే అవైలబుల్గా లేవు. మీకు ఏ కార్ అంటే ఇష్టమో కామెంట్స్లో చెప్పండి. నాకు కార్ల గురించి అంత ఐడియా లేదు. జస్ట్ స్మూత్గా ఉండి కంఫర్టబుల్గా ఉండి and safety, main important safety, like air bags ఇంకా ఇవన్నీ. అండ్ టాటా కంపెనీ అంటే మనకి భరోసా ఎక్కువ కదా, అందుకని చెప్పేసి మేము టాటా కంపెనీనే ఎక్కువ ప్రిఫర్ చేయాలనుకుంటున్నాము. సో ఇప్పుడు ఇది కనిపిస్తుంది కదా ముందర బ్లూ కలర్, అదైతే లెవెన్ ల్యాక్స్ అంట. ఇంకా ఇది అనమాట మేము చూసిన కార్ అయితే. సో కార్ అయితే చాలా బాగుంది అండ్ రన్నింగ్ కూడా చాలా తక్కువ ఉందన్నమాట. అండ్ ఇక్కడ తనంతా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు. లైక్ ఇంకా దీని గురించి అయితే నాకు అంత ఐడియా లేదు. సో అలా మేమైతే ప్లాన్ చేసుకుంటున్నాము, చూడాలి ఎప్పుడు తీసుకుంటాం అన్నది. వెంటనే అయితే తీసుకోలేము, ఎప్పుడైనా కానీ తీసుకున్నప్పుడు ఫుల్ క్యాష్ ఉంటేనే తీసుకోవాలన్నది మా డాడీది. లైక్ లోను అవన్నీ పెట్టొద్దు, అలా పెట్టి తీసుకోవడం కంటే మనం అమౌంట్ మొత్తం సేవింగ్ చేసేసుకొని తీసుకుంటే బెస్ట్ అనే ఆప్షన్ అనమాట. సో అందుకని చెప్పేసి ఫస్ట్ అయితే చూడడం ప్రయత్నిస్తే మనకి ఒక one month, two months, three months అలా చూస్తూ ఉంటే అప్పుడు ఐడియా అనేది వస్తుంది అనమాట. ఇప్పుడు ఒకరోజు మేము ఫోరం మాల్లో చూస్తే అది five lakhs twenty eight thousand ఉండే. అండ్ రన్నింగ్ కొంచెం దీనికంటే ఒక టూ హండ్రెడ్ కిలోమీటర్స్ ఏమో ఎక్కువ ఉండే అనమాట, అంతే డిఫరెన్స్. దీని వచ్చేసి టూ హండ్రెడ్ కిలోమీటర్స్ తక్కువ ఉంది రన్నింగ్, దాంట్లోనే ఇంత డిఫరెన్స్ అయితే వచ్చిందనమాట. లైక్ కాస్ట్లో అంత డిఫరెన్స్ వచ్చింది. అందుకని చెప్పేసి చూస్తూ ఉంటే లైక్ ఇది కూడా ఉంది అంటే వెంటనే బుక్ చేసుకోకపోతే కార్ అనేది మిస్ అవుతుంది. బట్ కానీ మనకి ఇంకా కొత్త కొత్త మోడల్స్ కూడా వస్తూనే ఉంటాయి కదా, సో దాని గురించి టెన్షన్ అయితే ఏం లేదు. ఇంకా ఇప్పుడు స్టార్ట్ చేస్తే నెక్స్ట్ ఒక టూ త్రీ మంత్స్ కానీ మనకు వీలున్నప్పుడు అప్పుడు తీసుకోవచ్చులే అన్నట్టు ఫస్ట్ అయితే ఇలా కారు ప్లాన్ చేసుకుంటాను అనమాట. ఇండ్లైనా కార్ అయినా ఏదైనా మిడిల్ క్లాస్ వాళ్ళకి ఒక కలగానే ఉంటుంది, కళ అనమాట. కలగానే ఉండకూడదు, దాన్ని అచీవ్ చేసుకోవడానికి అయితే ప్రయత్నం అయితే చేస్తూ ఉండాలి. ఇంక ఇక్కడ ఇంజిన్ అంతా ఓపెన్ చేసి చూస్తున్నాడు అనమాట. అండ్ ఇది ఫైవ్ సీటరు, బాగా కంఫర్టబుల్గా కూర్చోవచ్చు. అండ్ ఇంకొకటి ఏంటంటే డిక్కీ స్పేస్ కూడా చాలా ఉంటుంది మనకి, సామాన్లు అన్నీ కూడా చాలానే పడతాయి. అండ్ ఇక్కడ ఇంజిన్ అది టెస్ట్ చేస్తున్నాడు అనమాట. లైక్ సర్వీసింగ్ అంతా ఇప్పుడే రీసెంట్గా చేసామని చెప్పాడు. అండ్ వాళ్ళు ఏమన్నారంటే ఒకవేళ మనం కార్ తీసుకోవాలంటే ఫస్ట్ అయితే టెన్ థౌజండ్ చే టెన్ థౌజండ్ కట్టేసి బుక్ చేసేసుకొని తీసుకెళ్ళిపోవచ్చు. అండ్ త్రీ హండ్రెడ్ కిలోమీటర్స్ నడిపేసి నడపచ్చు. నడిపిన తర్వాత మనకి ఏదైనా ప్రాబ్లం ఉంటే మళ్ళీ రిటర్న్ తీసుకొని వచ్చి ఇచ్చేయచ్చు. అండ్ మన క్యాష్ మనకి వాపస్ ఇస్తామని కూడా చెప్పారనమాట. బట్ ఏంటంటే మేము ఇంకా చూస్తున్నాం కాబట్టి, ఇప్పుడే స్టార్టింగ్ కాబట్టి ఇంకా ఇప్పుడైతే మేము ఏమీ అనుకోలేదనమాట. సో అలా ఇలా మేమైతే కార్ చూసాము. అండ్ అతను టెస్ట్ డ్రైవ్కి కూడా తీసుకెళ్తా అన్నాడు. సో ఒకసారి అయితే టెస్ట్ డ్రైవ్ చేసి చూపించాడు అనమాట. తనే డ్రైవర్ చేసి చూపించాడు అనమాట. సో చాలా స్మూత్గా ఉంది, లైక్ సౌండ్ అలా ఏం లేదనమాట. అండ్ కంఫర్టబుల్గా ఇంకా తనంతా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు నదీంకి. లైక్ ఇంకా నాకైతే అది ఐడియా లేదు, ఇది ఆటోమేటిక్ కార్ అనమాట. సో అలా ఇంకా అలా మేమైతే కార్ అయితే చూసేసాము. సో ఇంకా డిసైడ్ అవ్వాలి అంతే. సో ఇంకా ఎవరైనా తీసుకోవాలంటే మాత్రం స్పిన్ని సెలెక్ట్ చేసేసుకోండి. స్పిన్ని అయితే బాగా వాళ్ళు మనకి ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఇంకా అదే మనం ఎక్కడైనా బయట అలా తీసుకోవాలంటే మనకి వాళ్ళు ఎవరో తెలియదు, ఇంకా డీటెయిల్స్ ఏమీ తెలియవు కదా. అండ్ కార్ బ్యాక్గ్రౌండ్ కూడా మనకు తెలియాలి, అండ్ ఓనర్ బ్యాక్గ్రౌండ్ కూడా మనకు బాగా తెలుసుంటే మనకి బాగా ఈజీ అవుతుంది. అండ్ ఎలాంటి ప్రాబ్లమ్స్ అనేటివి ఉండవు. ఎప్పుడైనా సెకండ్ హ్యాండ్ కార్ అలా తీసుకునే వాళ్ళు మాత్రము ఇలా మంచి బ్రాండెడ్ దానిలో నుంచి తీసుకుంటే కొంచెం మనకి సేఫ్టీ అండ్ వారంటీ అవి కూడా ఇస్తారనమాట. అదే వేరే చోట్ల తీసుకుంటే వారంటీ గ్యారంటీ ఏమీ ఉండదు. ఇంకా ఇక్కడైతే తను డిక్కీ అంతా ఓపెన్ చేసేస్తు చూసి చూపిస్తున్నాడు అనమాట అది. సో అలా మేమైతే ఇంకా మాల్లోకి వెళ్ళి కార్ చూసేసి అయితే వచ్చేసాము. ఇంకా డిసైడ్ అవ్వాలి తీసుకోవాలా లేదా అన్నట్టు. కార్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. ఇంకా ఈ కార్ వచ్చేసి సిక్స్ ల్యాక్స్ అనమాట. I twenty sports, దాని పక్కనే I twenty అని ఇంకొకటి ఆస్టానా అదేదో ఉంది. సో అదైతే లెవెన్ ల్యాక్స్, అదైతే ఇంకా చాలా బాగుంది. కానీ బడ్జెట్ క్రాస్ అయ్యి ఉందన్నమాట అది మాకు. ఇంకా దాని తర్వాత మేమైతే వెళ్ళిపోతున్నాము. ఇక్కడ ఇవన్నీ చాలా అంటే మన లేడీస్కి సంబంధించినవన్నీ చాలా బాగున్నాయని జస్ట్ అట్లా రికార్డ్ చేశాను. ఇదైతే మాల్ పర్లేదనమాట, ఇంకా అది అండర్ కన్స్ట్రక్షన్లోనే ఉంది. ఇంకా ఈ వ్లాగ్ నచ్చితే మీరైతే please do like, share and subscribe.